శబరిమల కొండల్లో భక్తి వెలుగై ఉదయించే దివ్య మహిమ అయ్యప్ప స్వామి.
నా ప్రియ భక్తులారా, నలభై ఒక్క రోజుల వ్రతాన్ని భక్తి నియమాలతో నిర్వహించేవారు నా హృదయ జ్యోతిని తమలో మోస్తారు.
మకర సంక్రాంతి సాయంత్రం పొన్నాంబల మేడుపై వెలిగే దివ్యకాంతి మకర జ్యోతి. ఆ జ్యోతి కళ్ళకే కాదు, ఆత్మకు కనిపించే దైవ దర్శనం. అహంకారం వదిలితే వెలుగు తెలుస్తుంది. భక్తి పెరిగితే దైవం చేరువ అవుతుంది. లక్షల మంది ఒకే స్వరంతో నినదించే నామం స్వామియే శరణం అయ్యప్ప. కృషి, ఓర్పు, నమ్మకం, ఈ మూడు ఉంటే అయ్యప్ప స్వామి మనతోనే ఉంటారు. జ్యోతి దర్శనంతో మనసు శుద్ధి, జీవితం సార్థకం. అయ్యప్ప కృపతో.